బీఆర్ఎస్ బీఆర్ఎస్ సైనికుడిపై కాంగ్రెస్ సర్కార్ కక్ష సాధిస్తుందని బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలు. ఈ స్థితి అసలు ఒకసారి చూద్దాం. ప్రజాపాలన అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజల ఎజెండాను పూర్తిగా అటకెక్కించి కక్షపూరిత రాజకీయాలకు దృష్టి పెట్టిందని, ప్రజా సమస్యలను నిలదీస్తున్న బీఆర్ఎస్ లీడర్లు మద్దతుదారులు గొంతు నొక్కేయడానికి పోలీసు కేసులను అస్త్రంగా మార్చుకుందని, క్యాడర్ను బెదిరించి లీడర్ను దారి తెచ్చుకునే కుట్రలు అమలు చేస్తుందని ఆరోపిస్తున్నమాట ఈ బీఆర్ఎస్. గులాబీ జెండాను గుండెలు కత్తుకుని బీఆర్ఎస్ వెంట నడుస్తున్న కార్యకర్తలు కాంగ్రెస్ సర్కార్ ఎంత వేధిస్తున్నా తట్టుకుని నిలబడుతూ ఉద్యమ స్ఫూర్తిని రగిలిస్తున్నారని బీఆర్ఎస్ అంటుందన్నమాట. కాంగ్రెస్ సర్కారు కక్ష సాధింపు చర్యలు బీఆర్ఎస్ నేతలు కార్యకర్తల వరకు పరిమితం కాలేదని, ఒకవేళ వాళ్ళు దారికి రాకుంటే కుటుంబాలు సైతం వేదన గురి చేస్తూ అధికార పార్టీ రాక్షసానందం పొందుతుందని ఆరోపిస్తున్నమాట. ఎవరినైనా శత్రుత్వం లేదంటే ఏదో ఒక కారణం చెప్పి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా గులాబీ దండును భయపెట్టి లొంగ తీసుకునేందుకు రేవంత్ రెడ్డి అనుకో ఆడుతున్న రాజీ రాక్షస క్రీడ పరాకాష్ఠకు చేరిందనే ఈ నమస్తే తెలంగాణలోని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు కేసులు ఎలా ఉన్నాయి ఇవన్నీ చూద్దారు ఒకసారి. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ ఉంది కదా, దీని ముందు కొన్ని కొంతమంది వేడుకలు ఉందన్నమాట. ఎత్తిన గొంతుకు నొక్కేస్తున్న కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేటీఆర్ సహా కేడర్ వరకు వందలాది ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. సోషల్ మీడియాలో సైతం ప్రశ్నించే హక్కును కాలరాస్తుంది. ఇప్పటికీ వందల కేసులు పెట్టిందని చెప్తున్నమాట. కొణతాల దిలీప్పై పన్నెండు కేసులని, గౌతమ్ ఎనిమిది కేసులు నమోదు చేసిందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఒకసారి చూద్దారు. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండుకు వచ్చిన డెబ్బై రెండు వృద్ధ దంపతులు అప్పుడే అన్నం తినేందుకు ఇంట్లో కూర్చున్నప్పుడు కష్ట సుఖాలు పంచుకుంటున్న తల ముద్ద తింటున్నారు. అంతలోనే ఏ వెంకన్న ఇట్రా, నువ్వు సీఎం తిట్టినావు కదా అంటూ వచ్చి రాగానే తినే పళ్ళ పక్కకు నెట్టి అత్యంత దారుణంగా రకలు విమరించి వాహనంలోనే పోలీస్ స్టేషన్ లాక్కెళ్లారని ఒక వృద్ధుడు పేరు దర్శనం వెంకయ్య, పేద దళిత రైతు అనమాట. మహబూబ్నగర్ జిల్లా ఎనుగుర్తి మండలం చిన్న ముప్పారం గ్రామానికి చెందినమాట. ఇతనికి మూడు ఎకరాల అసైన్ భూమి ఉండేది. అందులో వ్యవసాయం చేసుకుని బతికేవాడు. ఈ భూమిని ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా లాక్కుంది. ఈ భూమిని తనకు తిరిగి ఇచ్చేయాలని మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్ వచ్చి అధికారులు కూడా వెళ్ళబెట్టుకున్నాము. హైదరాబాద్ వచ్చి పోతున్న క్రమంలోనే ఒక యూట్యూబ్ ఛానల్లో రేవంత్ సర్కార్ తీరుపై వెంకయ్య మండిపడ్డాడనమాట. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కడుపు మండి వెంకయ్య మాట్లాడిన మాటలకి ప్రభుత్వానికి నచ్చలేదు. Hyderabad cyber crime police case నమోదు చేసి అరెస్ట్ చేశారనమాట. ఇది ఇలాగ జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు కేటీఆర్పై కేసుల వివరాలు ఒకసారి చూద్దాం అనమాట. అలాగే అందరి మీద ఒక కేసులు చూద్దారు. ఎందుకంటే మన Idf ఏం చేస్తుందంటే అన్ని విషయాలను నిక్కచ్చిగా చెప్తుంది అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఒకటిలోని ఎఫ్ఐఆర్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి బై రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు అనమాట. సైఫాబాద్లో స్టేషన్లో నమోదైంది కేసు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్నాలుగులో కూడాను రెండు బై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎఫ్ఐఆర్ నెంబరు, ఇది ఉట్నూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదనమాట. అలాగే ఇరవై ఐదు మార్చి పదిహేనుని యాభై ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు మోయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు అనమాట. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున ఎనభై ఐదు బై రెండు వేల ఇరవై ఐదు నకిరేకల్లో కేసు నమోదు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున ఎనభై ఆరు బై రెండు వేల ఇరవై ఐదు ఇది నకిరేకల్లోనే. అలాగే ఇరవై ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున ఎనభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు ఇది నకిరేకల్లో కేసు నమోదు. అలాగే హరీష్ రావుపై కూడా కేసులు ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండున రెండు వందల నలభై రెండు బై రెండు వేల ఇరవై నాలుగు యాదగిరిగుట్టలోని, అలాగే సైబర్ క్రైమ్లోని కరీంనగర్లో కూడా కేసులు నమోదయ్యాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఏడుని నాలుగు వందల యాభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు కరీంనగర్లో కూడా కేసు నమోదయ్యింది. అలాగే ఇరవై నాలుగు డిసెంబరు మూడునే పన్నెండు వందల ఐదు బై రెండు వే రెండు వేల ఇరవై నాలుగులో పంజాగుట్టలో కూడా కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నూట డెబ్బై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు బాచుపల్లిలో కూడా కేసు నమోదైంది. అలాగే కొంతం దిలీప్పై కూడాను చిక్కడపల్లి క్రైమ్ సైబర్ క్రైమ్లోని సైబర్ క్రైమ్లోని నిర్మల్ లోకేశ్వరంలోని నిర్మల్ టౌన్లోని ముందోలు నిర్మల్లోని బాసర నిర్మల్లోని నకిరేకల్లోని కేసులు, మళ్ళీ నకిరేకల్లోని మళ్ళీ గచ్చివేలు హెచ్సివి అంశంలోని కూడా నకిరేకల్ మీద కూడా కేసులు నమోదు. అలాగే మన్ని కిషాన్పై కూడా ఉస్మానియా యూనివర్సిటీలోని పోలీస్ స్టేషన్ పరిధిలోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గచ్చిబౌలి హెచ్డి అంశంలోని గచ్చిబౌలిలో కూడాను గచ్చిబౌలి అంశంలో కూడా ఫిబ్రవరి అదే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడుని కేసులు నమోదన్నమాట. అలాగే మన్నె కిస్ కిసాన్పై కూడా నమోదు, అశోక్ రెడ్డిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు అనమాట. అశోక్ రెడ్డిపై సి ఖమ్మంలో కూడా కేసు నమోదైంది, రామగుండంలో కూడా కేసు నమోదైంది, అలాగే సైబర్ క్రైమ్లో కూడా కేసు నమోదైంది. అలాగే గౌతమ్ పో పోతనేనిపై కూడా కేసులు నమోదయ్యాయన్నమాట. రెండు వేల అదే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగులోనే గచ్చిబౌలిలో కూడా ఉంది కేసు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన వనస్థలిపురంలో కూడా కేసు ఉంది. అలాగే కార్ఖానాలోని సిపిఎస్ హైదరాబాద్లోని మంచాలలోని గ్రీన్ ఫార్మాసిటీలోని అలాగే యాచారంలోని Rayadurgam Manchala green pharma city C P S హైదరాబాద్లో కూడా కేసులు అనమాట. అలాగే నల్లబాలుపై కూడా కేసులు ఉన్నాయి. ఈ విధంగా సైబర్ క్రైమ్లోని కరీంనగర్లోని రామగుండంలో కూడా కేసులు నమోదయ్యన్నమాట. ఇవన్నీ మనకి ఒక మనం కానీ నమస్తే తెలంగాణ సోమవారం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నెంబర్ నమస్తే తెలంగాణ పేపర్లోని నాలుగో పేజీలోని ఈ న్యూస్లన్నీ వచ్చాయన్నమాట. ఇవన్నీ ఇలాగా కొణతాల దిలీప్పై పన్నెండు కేసులు, గౌతమ్ ఎనిమిది కేసులు నమోదు చేశారని, అలాగే కేటీఆర్పై, హరీష్పై కేసులు ఉన్నాయని, అశోక్ రెడ్డిపై కేసులు ఉన్నాయని, మన్నే శ్రీ మన్నే శ్రీ క్రిశాంక్పై కూడా కేసులు ఉన్నాయని, వీళ్ళంతాను టీఆర్ఎస్ వీళ్ళంతాను బీఆర్ఎస్ కార్యకర్తలని, నాయకులని వీళ్ళు చెప్తున్నారు. దీని మీద ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయని, అదని ఇదని వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. బెదిరిస్తున్నారని రకరకాలుగా చెప్తున్నారు. దీని గురించి మన Idf ఏం చెప్తుందంటే జనానికి అందరికీ తెలియాలని ఈ ఛానల్లో వ్యూస్ వస్తాయి అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.